Praise the Lord. పిల్లరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథము 10వ అధ్యాయం 18వ వచనం. Daniel chapter 10 and verse 18. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము. Then there came again and touched me one like the appearance of a man, and he strengthened me. యేసు ప్రభువారి యొక్క ఘనమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అందరూ క్షేమముగా ఆరోగ్యవంతులుగా ఉన్నారండి? కుటుంబంలో అందరూ సమాధానముగా ఉన్నారా? మరి నేటి దినాల్లో ఆయా బలహీనతలు, జ్వరాలు ఆయా ప్రాంతాల్లో ఉంటూ మనం చూస్తున్నాం. మరి ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితులు మన జీవితాల్లో కలుగుతాయో మనకు అర్థమవుతుంది మన యొక్క ప్రాణం యొక్క విలువ ఇది దేవుని చేతిలో ఉందనే సత్యాన్ని అనేకమైన సార్లు గుర్తిస్తాం. ఏమైనప్పటికీ కూడా పిల్లరా, దేవుడు మనకి ఇస్తున్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి, కృపను బట్టి ఆయన్ని స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. వాక్యమును చూసినట్లయితే, అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి నీవు బహుప్రియుడవు, భయపడకుము. ఎవరితో అంటున్నారండి ఈ మాటలు? మరి దేవుని యొక్క దర్శనం పొందినటువంటి దానియేలు తను చూస్తున్నాడు. తను చూస్తున్న పరిస్థితులు బట్టి తను ఎంతో బలహీనుడైపోయినాడు. అంటే మరి తన కొరకు కాదు కానీ తన ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి తను ఎంతో ప్రార్థన చేస్తున్నాడు, ఉపవాసం ఉన్నాడు, కన్నీరు కార్చినాడు. పిల్లరా, అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ దానియేలుని బలపరచడానికి దేవుని దూతొచ్చింది. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు మన జీవితాలు ఉజ్జీవింపబడట్లేదా? అవునండి, మనము చేసే ప్రతి ఒక్క ప్రార్థన, కన్నీరు వ్యర్థమవపోవు. తగిన సమయంలో దేవుడు విని, అంటే ఆయన వింటూనే ఉంటాడు, నో డౌట్ ఇన్ that. అయితే ప్రియులారా, తగిన సమయంలో తన దూతను పంపిస్తారండి, తన సహాయం మనకు కలుగుతుందండి. కాబట్టి విశ్వాసంతో దేవుని యొక్క సహాయం కొరకు మనం ఎదురు చూడాలి. ఏమాత్రం నిరాశ నిస్పృహపడకూడదు. ఎందుకంటే ఆయన మాత్రమే మనల్ని బలపరచగలరు, ఆయన మాత్రమే మనల్ని లేవనెత్తగలరు, ఆయన మాత్రమే మన ప్రార్థనలకు జవాబు ఇవ్వగలరు. పిల్లరా, అలాంటి గొప్ప జీవముగల దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో దానియేలుని బలపరిచినటువంటి దేవుడు నిన్ను నన్ను బలపరచడానికి పిల్లరా నిత్యము ఆయన మనతోనే ఉంటానంటున్నారు. కాబట్టి ఏమాత్రము అధైర్యపడక దేవునికి ప్రియమైన వారిగా మనం ఉండి దేవుని మహింపరిచే రీతిగా మన జీవితాలు ఉండడానికి దేవుడు కృప చూపెట్టును గాక. ప్రార్థన చేసుకుందాం.
గొప్ప దేవ, పరిశుద్ధమైన తండ్రి, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి వాక్య సత్యములను మాకు జ్ఞాపకం చేస్తూ మమ్మల్ని బలపరుస్తున్నారు ప్రభువా, మీకు వందనాలు. దానియేలు అంత బలహీనుడైనాడు, కన్నీరు కార్చినాడు, తన ప్రజల యొక్క పాపము కొరకు పశ్చాత్తాపడ్డాడు ప్రభువా. ఆ సమయంలో మరి తనకు నిరాశ నిస్పృహలు కలిగిన ఏమో తెలియదు, కానీ తన విశ్వాసం ఎంత గొప్పదనే సత్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి దూతను పంపించినారు, తను ముట్టినారు, లేవనెత్తినారు, బలపరిచినారు, తను నిలబెట్టినారు ప్రభువా. మీరు అంటున్నారు, దానియేలు నీవు నాకు బహు ప్రియుడవు. ఎలాంటి చక్కని జీవితము దానియేలులో ఉంది ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని కూడా ఈ లోకంలో దానియేలు వల్లే చేయండి, సాక్షులుగా ఉండడానికి సహాయం చేయండి. అన్ని పరిస్థితులు ఎదుర్కొని ప్రభువా దేవుని మహింపరిచే రీతిగా మా జీవితాలు ఉండడానికి సహాయం చేయమని మరొకసారి మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ, నేటి దినాల్లో ప్రభువా ఆయా వ్యాధులు, జ్వరాలు, బాధలు ఉన్నాయి. వాటిలో కూడా ప్రభువా మీ యొక్క శక్తిని, బలాన్ని పొందుకుని మమ్మల్ని మహింపరిచే కృప మీరు మాకు దయచేయమని, ఎవరైనా ప్రభువా ఆయా రీతిలుగా నిరాశ నిస్పృహలో ఉంటే వారిని ముట్టండి, లేవనెత్తిని బలపరచమని ఈ వాక్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చమని, శాంతి సమాధానం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామం బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.